Nellore జిల్లా కోవూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ముఖ్య అతిథులకు వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నియోజకవర్గంలో సేకరించిన సంతకాల పేపర్లను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అందజేసి ఆయన ద్వారా జిల్లా అధ్యక్షులకు అందజేసేందుకు పంపించారు. కోటి సంతకాల పేపర్ల వాహనానికి ముఖ్య అతిథులు జెండా ఊపి తరలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో పర్వతరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు విసుగెత్తిపోయారన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లాలో పెరుగుతున్న హత్యలు, దాడులను అరికట్టడంలో పోలీసులు విఫలం చెందడం వెనక రాజకీయ శక్తులే కారణమన్నారు. గంజాయిని అరికట్టడం వదిలేసి గంజాయిని వాడుకుంటున్నారన్నారు. అనంతరం నల్లపరెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో రౌడీ షీటర్లు విచ్చలవిడిగా దాడులకు పాల్పడుతున్నారన్నారు. జిల్లాలో గంజాయి ముఠా రెచ్చిపోతుందని విమర్శించారు. గంజాయి ముఠాకు వ్యతిరేకంగా పోరాడిన పెంచలయ్యను హత్య చేయడం దారుణమన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో లేవని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, గొల్లపల్లి విజయకుమార్, కొండూరు అనిల్ బాబు, పచ్చిపల రాధాకృష్ణారెడ్డి, శివుని నరసింహులరెడ్డి, మండల కన్వీనర్లు అత్తిపల్లి అనూప్ రెడ్డి, చెర్లో సతీష్ రెడ్డి, షేక్ షావుల్, నవీన్ రెడ్డి, వైసీపీ అనుబంధ సంఘాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అరవై అరవై వేల సంతకాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్సీ మరియు.
బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి చిన్న పూజా కార్యక్రమం పెట్టారు.
అందరికంటే ముందుగా పూర్తి చేసి వాటన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి వాటిల్ని జిల్లా పార్టీ ఆఫీసుకి పంపించాలని ఈరోజు కార్యక్రమం మొట్టమొదటిగా పూర్తి చేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా అందరికీ ఆయన ఒక స్ఫూర్తిదాయకం. ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా చక్కగా సక్సెస్ఫుల్గా కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం కూడా పూర్తి కావడం. ఇంకొక విషయం కూడా అందరికీ తెలిసే ఉంటుంది, మన కోవూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి అయితే ఒక్క నెల్లూరు జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే దీనికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒకటి పులివెందుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, రెండోది కోవూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబం. ఈ రెండు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఒకే ఫ్యామిలీ పర్సన్స్ ఆ కాన్స్టిట్యున్సీలో ఒకే కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేయడం, అంటే కాన్స్టిట్యున్సీలు మారడం కానీ ఎలాంటి మార్పు లేకుండా ఒకే కాన్స్టిట్యున్సీలో ఎనభై మూడు నుంచి కూడా, అంటే సుమారుగా ముప్పై ఎనిమిది సంవత్సరాల పైనుంచి నలభై సంవత్సరాల నుంచి ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక మంచి రాజకీయాన్ని అందిస్తున్నటువంటి ఆ కీర్తి నల్లపరెడ్డి ఫ్యామిలీకి చెందుతుంది. ఇట్లాంటి మొత్తం మీద నియోజకవర్గాలు తీసుకుంటే నాకు తెలిసినంత వరకు పులివెందుల, కోవూరు తప్ప రాష్ట్రంలో కూడా మరి ఎక్కడ కూడా కనపడదు. దట్టు ప్రతి ప్రోగ్రాం కూడా తక్కువ సీట్లకే పరిమితమైన జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నా కూడా ఈరోజు నెల్లూరు జిల్లా ప్రోగ్రామ్స్ అన్నీ అలానే కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రోగ్రామ్ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ కోటి సంతకాల ఉద్యమంలో మేము కూడా జిల్లా వ్యాప్తంగా కానీ నేను నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీలో కానీ చేస్తూ వస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి పోయినప్పుడు ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొని సంతకాలు పెట్టడానికి గమనిస్తూ ఉన్నాం. ఒకటైతే ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు, ఒక మంచి కాజ్ కోసం మీరు ముందుకు వస్తా ఉన్నారు, మీతో పాటు నిలబడతాం, మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటామనని. రెండో పాయింట్ కూడా కేవలం ఇది మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఇష్యూగానే ప్రజలు చూడట్లా, వాళ్ళ కడుపు మంట, వాళ్ళ ఆక్రోశం, వాళ్ళ ఆవేదన అన్నీ కూడా ఈరోజు బయటపడి ఒక్కొక్కరు ఒక్కొక్క సంతకంతో ఒక ఆయుధంలాగా గవర్నమెంట్కి పంపించేదానికి ఈరోజు ముందుకొచ్చి సంతకాలు పెట్టడం కూడా జరిగింది. ఎన్ని బాధలంటే, ఎన్ని అబద్ధాలు చెప్పినారంటే చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అన్ని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఎట్టైనా సరే ఈసారి గెలవాలా అన్న ఆలోచనతో చెప్పినటువంటి అబద్ధం చెప్పకుండా అనేకమైనటువంటి అబద్ధాలు మోసాలు చేసి అవన్నింటినీ కూడా ఈరోజు ఏవైతే కొత్తగా చేయకున్నా పర్వాలే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అలవాటు చేసినటువంటి కార్యక్రమాలు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, మెడికల్ కాలేజెస్ కానీ, పోర్టులు కానీ, ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్లు కానీ, ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా అటు సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ కొత్తవి చేయకపోగా ఆల్రెడీ ఉండే వాటిని నాశనం చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుంది. వీటన్నింటి మధ్యలో ప్రజల నుంచి వచ్చినటువంటి కడుపు మంటతో, బాధతో ఈరోజు అందరూ కూడా సంతకాలు సంతకాలు పెట్టడానికి ముందుకు రావడం కానీ, వాటన్నింటినీ కూడా ఈరోజు కోటి సంతకాలను కనుక ఎక్స్పెక్ట్ చేస్తే సుమారుగా కోటి యాభై లక్షల దాకా కూడా ఈరోజు సంతకాలు పూర్తయినట్టుగా రాష్ట్రంలో మనకు తెలుస్తూ ఉంది. ఇంత స్పందన, ఇంకా మూడు సంవత్సరాల అధికారం ఉంది కూటమి ప్రభుత్వానికి, అయినా కూడా ఈరోజు ఎవరు కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి. ఈరోజు ఎస్పీ గారు కూడా ఒక మీటింగ్ పెట్టినారు జిల్లాలో. సో ఆమె కమిట్మెంట్గానే చెప్తా ఉన్నారు, తప్పకుండా నాన్ పొలిటికల్గా మేము ముందుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. సంతోషమే. అయితే ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ మాత్రం ఎక్కడ కూడా వాళ్ళ పనిని వాళ్ళని చేర్చుకునే పరిస్థితి కనిపించట్లా. కొన్ని పోలీస్ స్టేషన్స్లో అయితే సెటిల్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదో ఒక కేసు ద్వారా పిలిపించడం, నీ మీద గంజాయి కేసు పెడతామని చెప్పడం, గంజాయిని అరికట్టట్లా, దాన్ని వాడుకుంటా ఉండారు. ప్రతిపక్ష పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపెట్టడానికి ఈ గంజాయి కేసులను వాడుకుంటా ఉన్నారు. గంజాయి కేసు కఠినతరం చేయడం అవసరం, కానీ ఆ గంజాయి కేసులు వీళ్ళు పట్టుకోవాలనుకుంటే ఎంతసేపు అండి? కరెక్ట్గా ఒక వారం రోజుల లోపల నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వీటన్ని చిల్లర బ్యాచ్లన్నింటినీ కూడా పట్టుకునే శక్తి మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. వాళ్ళకేమైనా ఇంటర్నేషనల్ నాలెడ్జ్ ఏమి ఉండదు, అందరూ కూడా కూలీ నాలెడ్జ్ చేసుకునే వాళ్ళే. ఒక్కరిని పట్టుకుంటే మొత్తం మొత్తం అందరూ కూడా సుమారుగా ఒక మ్యాక్సిమం అంటే మూడు వందల మంది ఉంటారు వ్యాపారం చేసేవాళ్ళు. వారందరినీ కూడా పట్టుకునే శక్తి వాళ్ళ దగ్గర ఉంటుంది, కానీ వాళ్ళని పట్టుకొని ఇచ్చే పరిస్థితి ఈ రాజకీయ నాయకుల దగ్గర లేదు. కేవలం ఆ గంజాయి కేసులను వాడుకొని ప్రతిపక్షంలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళని పట్టుకురావడం, నీ మీద గంజాయి కేసు పెడతాం, లేకపోతే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోపో, వాళ్ళతో మాట్లాడుకుంటే నీ మీద ఈ కేసులు గీసులు లేకుండా నువ్వు ఎందుకు ప్రశాంతంగా ఉంటావు, నువ్వు నీ కుటుంబంతో బతకచ్చు అని వాళ్ళకి చెప్తున్నటువంటి సలహాలు వింటా ఉంటే చాలా అసహ్యంగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా రాజకీయాలన్నా నెల్లూరు జిల్లా పరిస్థితులు చూస్తే కూడా ఏ రోజు కూడా
గ్రాండ్ డిస్కౌంట్స్ కార్నివాల్ డిసెంబర్ ఐదవ తేదీ నుండి ప్రారంభం. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. ప్రత్యేక కౌంటర్లో ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది కేవలం ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితం. విచ్చేయండి Chandana shopping mall, R T C bus stand ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.